మంచిగా చూసుకుంటున్నారా లేదా, వాళ్ళ తాత వాళ్ళు మంచి వాళ్ళ, వాళ్ళ నాన్న వాళ్ళు మంచి వాళ్ళ, ఇవన్నీ అడిగే రోజులు పోయినాయి అన్నమాట. ఆ విధంగా ఆ యొక్క రామచంద్ర స్వామి గురించి చక్కగా ఆ యొక్క సీత అమ్మవారికి సంబంధించిన వాళ్ళందరూ కూడా చక్కగా అడుగుతూ ఉన్నారు. అమ్మా వాళ్ళ గురించి చెప్పండి అమ్మా అని. వాళ్ళ గోత్రం వచ్చి చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు వాసిష్ఠ మైత్రావరుణ కౌణ్య ద్వయా హృదయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య.
గోత్రోద్భవస్య
వాళ్ళ గోత్రము వశిష్ఠ గోత్రం అంట. వాళ్లకు ఋషులు ఉన్నారు. ఆ ఋషులు కూడా చక్కగా తెలుసుకుంటున్నాం. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య దయా హృదయ ముగ్గురు ఋషులు ఉన్నారన్నమాట.
ప్రవరాన్విత.
ఆ ఋషులు వాసిష్ఠుడు, మైత్రావరుడు, కౌండిన్యుడు అనే ఋషులు ఉన్నారు. వాళ్ళ తాతగారు ముత్తాత గారు ఆ యొక్క రామచంద్ర స్వామి యొక్క తండ్రి గారు అందరూ కూడా చక్కగా పేర్లు చెప్తూ ఉన్నారు. నరభాగ బ్రహ్మణోనత్రే అజమహారాజ బ్రహ్మణోగోత్రే. ఆ తర్వాత తాతగారు ముత్తాత గారి పేర్లు చెప్పినారమ్మా. చక్కగా ఆ యొక్క పెళ్లి కుమారుడు యొక్క తండ్రి గారి పేర్లు చెప్పమని అడుగుతూ ఉన్నారు. అప్పుడు చెప్తున్నారు దశరథ మహారాజ వర్మణో పౌత్రాజ. ఆ యొక్క స్వామి వాళ్ళ యొక్క నాన్నగారి పేరు దశరథ మహారాజ వర్మణ పుత్రాజ అని చెప్తూ ఉన్నారు. అప్పుడు చక్కగా వీళ్ళందరి పేర్లు చెప్పినారమ్మా. సాక్షాత్ ఆ యొక్క పెళ్లి కొడుకు పేరు చెప్పండి అమ్మా అని అడుగుతూ ఉన్నారు. అప్పుడే సాక్షాత్ మహావిష్ణు స్వరూపని శ్రీరామచంద్రనే వరాయ అని చెప్తూ ఉన్నారు. ఎవరు చెప్తూ ఉన్నారు. అప్పుడు ఆ యొక్క తరపున వచ్చిన వాళ్ళందరూ కూడా రామచంద్ర స్వామి గురించి అడిగినారు. అప్పుడు ఆ రామచంద్ర స్వామి తరపున వాళ్ళందరూ కూడా సీతమ్మ వారి గురించి అడుగుతూ ఉన్నారు. శుభం భవతు ఆంజే సాయాత్ర గౌతమ త్రయాభిషేక ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య స్వర్ణరుణ మహారాజవర్మనోనత్రే చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు ఆంజే సాయాత్ర గౌతమ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య అస్వరో మహారాజవర్మణో పౌత్రే చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు ఆంజే సాయాత్ర గౌతమ త్రయాభిషేక ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య జనకజ మహారాజవర్మణో పౌత్రే అని చెప్తూ ఉన్నారు. చక్కగా సీతమ్మ వారి ముత్తాత గారి పేరు, ఆ యొక్క తాతగారి పేరు, నాన్నగారి పేరు అన్ని కూడా చెప్తూ ఉన్నారు. ఆ చెప్పిన వెంటనే వీళ్ళందరి గురించి చక్కగా తెలుసయ్యా, అసలు సాక్షాత్ ఆ యొక్క పెళ్లి కూతురు ఎవరు, ఆ యొక్క పెళ్లి కూతురు పేరు చక్కగా చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు ఆంగీరసాయాత గౌతమ త్రయాభిషేక ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణి సీతాదేవి నామ్నీం కన్యాం, సీతాదేవి అనే అమ్మాయిని ఇచ్చి చక్కగా వివాహం చేస్తూ ఉన్నాము, ఆమె పెళ్లి కూతురు అని చెప్తూ ఉన్నారు. ఆ విధంగా వాళ్ళ యొక్క గోత్రనామాలు, ఆ యొక్క ప్రవర కార్యక్రమాలన్నీ కూడా చక్కగా తెలుసుకున్నాం కాబట్టి ఆ తర్వాత ఆ యొక్క రామచంద్ర స్వామికి సంబంధించిన సుముహూర్తం ఆసన్నమవుతూ ఉంది కాబట్టి చక్కగా ఆ యొక్క మంగళసూత్రాన్ని చక్కగా పూజ చేసుకొని ఆ యొక్క మంగళసూత్ర కార్యక్రమము, అదేవిధంగా ఆ యొక్క జీలకర్ర బెల్లమైన కార్యక్రమం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా పూజ చేసుకున్న తర్వాత ఆ యొక్క సంబంధించిన అన్ని కూడా వివరంగా చెబుతాను. మంగళసూత్ర పూజా కార్యక్రమం జరుగుతుంది. ఓం మంగళసూత్ర దేవతాయే నమో నమః. గోత్ర మంగళసూత్ర దేవతాయే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పార్ఘ్యం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరమపోషిత ఆచమనీయం సమర్పయామి, వస్త్రార్థం అక్షరాం సమర్పయామి, గంధశ్యోపర అలంకరణార్థం ఇది అక్షతాం సమర్పయామి, ఆభరణార్థం అక్షతాం సమర్పయామి, పుష్పాణి పూజయామి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి.
సింధూరారుణ విగ్రహం ప్రణయమాలిత్యమౌళిస్ఫురద్ధారానాయక శేఖరాం సురమతి మావే వరక్షోపదాం మాణిక్యానవో నరత్నజలం రత్నాత్మనం విప్రదే సౌమ్యాం రత్నకరస్థరస్థితాం ధియాయే పరావం యదాం. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోః వికృతే నమః, వికృతే నమః, విద్యాయ నమః, సర్వబోధౌదప్రదాయకాయ నమః, దుర్గాయ నమః, విమోచ్య నమః, సులభ్యే నమః, పరమాత్మికాయ నమః, వాచ్యే నమః, పద్మాలయాయ నమః, పద్మాయ నమః, శ్రీ నమః, స్వాహాయ నమః, సుధాయ నమః, సురాయ నమః, ధన్యాయ నమః, హిరణ్మయే నమః, లీలావర్త్యే నమః, దుర్గే నమః, దీప్తే నమః, దీప్తాయ నమః, వసుదాయ నమః, వసుదాహికే నమః, కమలాయ నమః.
నమః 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 పరమాత్మకాయ నమః, వాచ్యే నమః, పద్మాలయాయ నిత్యపుష్టాయ నమః, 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 పాపాక్షమ్నే నమః,
చేయి పట్టుకుని కుంకుమ మొత్తం వేసేయండి అమ్మా. లోకసంభవాయ నమః, అనుగ్రహప్రదాయ నమః, బుద్ధ్యే నమః, అనగాయ నమః, హరివల్లభాయ నమః, యోగాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాయే నమో నమః. యోత్రమాంగళ్య సూత్ర దేవతాయే నమో నమః. నానావిధ పరిమళపత్రసహిత పుష్యమాం సమర్పయామి, ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరముదోష ఆచమనీయం సమర్పయామి. గాయత్ర్యా చ ప్రోక్ష అమృతం భవత అమృతం ప్రార్థయామః. వనస్పత్యర్భవేద్యే సుసంవిత ఆచార్య సర్వదేవానాం ధూపోయం ప్రతిష్టతాం ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి ధూపదీపానంతరమకోశుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం కన్యాపరిషించయామి. అమృతమస్తు అమృత విస్తరమసి. యూతమంగళ సూత్ర దేవతాయై నమో నమః. నారికేల కదలీ ఫలాం సహిత కాశ్మీర ఫలాం వేదయామి. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవామహే తేజస్వినామధీతమస్తు మా విద్విషామహే. ఓం శ్యాం దిశ్యాం దిశ్యాం గౌరం కుంకుమ భంగిలం సుతిలకం యా పాండురంగస్థలం భూక్షేపకటాక్షవీక్షలసక్తం సక్తవర్ణోత్పలం స్నిగ్ధం బింబకళాధరం రాజితం నీలాలకాలంకృతం వందే పూర్ణశశాంకమండలనిభం వక్తం హరశ్వేతరం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. యోగమంగళసూత్రదేవతాయై నమో నమః. ఉదకీలకదేవతాయై నమో నమః. అవసరార్థం నారికేల కన్నా కాశ్మీర ఫలాన్ని వేదయామి. ఒక ఐదు సార్లు చేయి చూపించండి. ఓం ప్రాణాది స్వహ, అపానాది స్వహ, వ్యానాది స్వహ, ఉదానాది స్వహ, సమానాది స్వహ, పరబ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ముద్రాభో సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి తథా ఆచమనీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. అతః ఆనంద పరిమళ కర్పూర దివ్య నీరాజనం. ఇద్దరు పట్టుకుని హారతమండి. సర్వేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. ఆనంద పరిమళ కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. హారత కళ్ళ కద్దుకోండి, హారత కళ్ళ కద్దుకోవాలి. రక్షాం ధారయామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రక్షాం ధారయామి. నమస్కారం సమర్పయామి. ధ్యాన దేవగణ సర్వే పూజా మాతో జమకృతం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పునరాగమనాయ చ సకల సర్వోపచార పూజాం సమర్పయామి. ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువ ధ్రువం ధ్రువేణ హవిషాః తస్మై దేవా అతిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
నవానాం గ్రహాణాం
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సావధాన.
ఓం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అతిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. అయం ముహూర్తః శుభముహూర్త.